మనకైతే హైదరాబాద్ లక్డీకాపూల్ నుంచి అక్కగారు కాల్ చేసి తమ్ముడు నాకు ఒక 12 కేజీలు కింగ్ ఫిష్ అలాగే 3 కేజీలు వైట్ ప్రాన్స్ ఉంటే పంపిస్తామని అన్నారు. చూసారు కదండి ఎంత ఫ్రెష్గా అయితే ఉందో. మనకి సాటర్డే కానీ వస్తే అసలు ఖాళీ ఉండదన్న. ఆల్రెడీ బ్యాక్ సైడ్ టోనా ఫిష్ అయితే కటింగ్ చేస్తున్నాడు మా బ్రదరు. అలాగే దీన్ని నీట్గా కటింగ్గా చేసి అయితే పంపించమన్నారు అక్కగారు అయితే. చూసారు కదన్నా ఫిష్ అయితే ఎంత క్వాలిటీగా ఉందో. మన దగ్గర తీసుకున్న తర్వాత అక్క రివ్యూ ఎలాగ ఇచ్చిందో మీ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి అన్న, చూపిస్తాను. చూసారు కదా మొత్తం అన్ని స్లైసెస్ కింద అయితే కటింగ్గా చేయించాను. నీట్గా కటింగ్గా చేయించి అయితే జిప్పిన్ కవర్లో అయితే వాటర్ లీక్ అవ్వకుండా ప్యాకింగ్గా చేసుకున్నాం అన్న. చూసారు కదా మన ఫిష్ ఎంత క్వాలిటీ మన ప్యాకింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా చేసుకుంటాం అన్న. అక్కగారికి అయితే బాక్స్ పంపించలేటన్న, బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదన్నా మన దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా ఫుల్గా సాటిస్ఫాక్షన్ అవుతాడన్న. ఎందుకంటే మనం ఇచ్చే క్వాలిటీ అయితే అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్న. చూసారు కదా ఇప్పుడు ఆ అక్క కొద్దిగా రివ్యూ ఇస్తుంది చూడండి అన్న, మీరు కూడా చూసి.
Thank you, Ramu, for the fresh fish.
అక్కగారు అయితే ఫుల్గా సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారన్న. ఇలాగే మీకు కూడా మంచి సీ ఫుడ్స్ అయితే తినాలనుకుంటే పార్టీలు కానీ ఫంక్షన్ కానీ మార్కెట్లు కానీ మా నంబర్ అయితే స్క్రీన్ పెడతానన్న. అదే నెంబర్ కానీ బిజీగానే వస్తే వాట్సాప్లో ఆయన పెట్టండి, ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రెస్పాండ్ అవుతాను. చూసారు కదా నా సాటర్డే అయితే ఒక 12 బాక్సులు అయితే చేశానన్న. సరే మీరు ఉంటే నెక్స్ట్ వీడియోకి వెళ్తాను.